శుక్లాం వరధరం అంటే ఎవరంటే శ్వేత వస్త్రాలు ధరించేవాడు అని విష్ణు అంతటా నిండినవాడు అని సర్వవ్యాపి శశివర్ణం అంటే ఆయన వర్చస్సు చంద్రబింబం ప్రకాశం కంటే కాంతివంతమైనది అని చతుర్భుజం అంటే నాలుగు భుజాలున్నాయి అని ప్రసన్న వదనం ఆయన మొహంలో దయ కరుణ ఉట్టిపడుతుంటాయి అని ధ్యాయేత్ రండి వారిపైనే దృష్టి కేంద్రీకరిద్దాం సర్వ విఘ్నోప శాంతయేత్ అంటే ఎవరంటే సమస్త దుఃఖాలను కష్టాలను విఘ్నాలను నివారించేవాడు అని ఇక్కడ విష్ణు అంటే అర్థం అంతటా ఉన్నవాడు అని అన్ని చోట్ల ఉన్నాడు ఇదే మహావిష్ణు గురించి చెప్పారు విఘ్నేశ్వరుడు గురించి చెప్పారు అయితే ధ్యాయేత్ సర్వ విఘ్నోప శాంతయే దీనికి అర్థం ఏమిటంటే ఆయన్ని ఆరాధిస్తే సమస్త దుఃఖం కష్టం విపత్తులు ఆపదలు బాధలు ఆటంకాలకి కారణాలు తొలగిస్తాడు అని ఇవన్నీ విఘ్నేశ్వరుడి గురించే చెప్పారు కనుక ఈ శ్లోక